మా సృష్టికి మూలమెవరో తెలీదు, కానీ మా సృష్టిలో చిట్ట చివరి భౌతిక దేహంతో ఉన్న జీవులం మేమిద్దరమే. మిమ్మల్ని చూడాలనుంది. ఒక్కసారి ఈ స్క్రీన్ మీద కనపడండి, ఎలెక్స్ అభ్యర్థించాడు. ప్లీజ్, ఈసారి వసుదడిగింది. మేమెలా ఉన్నామని అనుకుంటున్నారు? ఊహించలేకపోతున్నాం. మా మేధస్సుకు అందడం లేదు. ఆ ఊహ అలాగే ఊహలాగే ఉండిపోవాలి. మేమెలా ఉంటామో ఇక్కడ మీ ప్లానెట్ ఎర్త్లో ఆవిర్భవించబోయే జీవరాశి నుండి చూసి తెలుసుకుంటారు. మీకు లవ్ అంటే తెలుసా? వసుధ అడిగింది. ప్రేమకు డిపెండెన్స్కు అవినాభావ సంబంధం ఉంటుంది. మా ప్లానెట్లో కొన్ని వేల సంవత్సరాలుగా సాధించిన సైన్సు ప్రగతితో ఒకరి మీద ఒకరు ఆధారపడాల్సిన అవసరం లేకుండా పోయింది. ఆఖరుకు మా ప్లానెట్లోని సంతానం కూడా లైఫ్ ఫార్మ్స్లోనే పెరుగుతాయి. ఎవరూ పిల్లల్ని పెంచడానికి ఇష్టపడరు. అది సైన్సు సాధించిన వికృతి. మీరు కూడా ఈ విపరీత నాగరికతకు అతి దగ్గరలో ఉన్నారు. అలా అయితే ఆ సంతతి క్రిమినల్స్గా తయారవరా? ఇప్పుడు తండ్రులు తెలియని పిల్లలు మీ ప్రపంచంలో ఎందరు లేరు? మేమింకా మరొక అడుగు ముందుకున్నాం. మా ప్లానెట్లోని జీవులకు తండ్రి తల్లి ఇద్దరూ ఎవరికీ తెలీదు. అయితే మీ ప్రపంచంలో పెరిగే సంతానానికి మాత్రం ఇంకా తల్లి గర్భంలోనే పెరుగుతున్నారు. అలా మీకు కనీసం మీ తల్లెవరో తప్పకుండా తెలుస్తుంది. అద్భుతం, క్రిస్టి అంది. మీ ప్లానెట్ మీద జరిగిన లాంటి పరిణామం భూమి మీద నిజంగా జరిగితే ఈ భూమి మీద పుట్టకూడదని అనుకునే వాళ్లలో నేను మొదటిదాన్నవుతాను. అందరి మధ్య కొంతసేపు నిశ్శబ్దం. ఏలియన్, కౌంట్ డౌన్కు ఇంకా ఎంత టైం ఉంది? మా గడియారాలని ఆగిపోయి ఉన్నాయి అన్నాడు అలెక్స్. మీకు చావంటే భయం లేదా? ఏలియన్ ప్రశ్న. మేము చచ్చిపోవడానికి ఎప్పుడో సిద్ధమయ్యాం. అందుకనే ఇంత హాయిగా ఇంత నిర్భయంగా మాట్లాడగలుగుతున్నాం. ఇంతకీ మీ ప్లానెట్లో మృత్యు ఎలా ఉంటుంది? ఒక పెద్ద నవ్వులాంటి నిశ్శబ్దం. ఈ విశ్వమంతా మృత్యు అంటే ఒకే ఒక నిర్వచనం, అది నిశ్శబ్దం. శాశ్వతంగా నిశ్శబ్దంలోకి జారుకోవడమే మృత్యువు. అంతేనా? అంతే. చనిపోయినప్పుడు మనమందరము సూక్ష్మంలోకి వెళ్ళిపోతాం. మళ్లీ ఎవల్యూషన్ మొదలైనప్పుడు తిరిగి స్థూలంలోకి వస్తాం. ఇది నిరంతర సృష్టి ప్రక్రియ. ఇలా ఈ విశ్వంలో కొన్ని వందల కోట్ల సూర్యులు, గ్రహాలు, జీవులు వస్తూ పోతూ ఉంటాయి. ఇంతకీ మా ఎర్త్ ప్లానెట్ భవితవ్యం ఏమిటి? ఇంతకీ మీ కౌంట్ డౌన్ ఎంతవరకు వచ్చింది? ఏలియన్ అన్నాడు. రిజల్ట్ వచ్చింది. ఇక కౌంట్ డౌన్ అవసరం లేదు. ఆ ఆరుగురులో రక్త ప్రసరణ ఆగినట్టయింది. అసంకల్పితంగా ఆరుగురు నిశ్శబ్దమయ్యారు. ఆశ్చర్యంగా రైనో కూడా నిశ్శబ్దమైంది. కొద్దిసేపట్లో మనందరి భవితవ్యం నిర్ణయింపబడుతుంది. ఆ తర్వాత ఏలియన్ వాయిస్ మోగబోయింది.
ప్లానెట్ ఎర్త్లో అంతటా భూమి కంపించింది. ఇది అరుదైన విషయం. భూమి అక్కడక్కడా కంపిస్తుంది కానీ భూమంతా ఒకేసారిగా కంపించదు. ప్లానెట్ ఎర్త్లో అనేక మంది భయభ్రాంతులకు గురయ్యారు. అనేక వదంతులు ప్రచారంలోకొచ్చాయి. ఏలియన్స్ భూమిని ధ్వంసం చేయబోతున్నారు. ఇది మన ప్లానెట్కు కీడును సూచించే శకునం. యుగాంతం దగ్గరకొచ్చింది. రకరకాలుగా అన్ని దేశాల్లో వదంతులు వ్యాపించాయి. భూగర్భ శాస్త్రవేత్తలు ఈ సందర్భంగా అనేక విషయాల్ని పరిశీలించి ఒక రిపోర్ట్ను గవర్నమెంట్కు పంపారు. ఆ రిపోర్టు సారాంశం: భూమిలోని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ శక్తి దిశలో మార్పు వచ్చింది. దీనివలన భూమిలోని లైఫ్కు ప్రమాదం వచ్చే అవకాశం కూడా ఉంది. సుమారు 6000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద మ్యాగ్నెటిక్ ఆకర్షణ శక్తి ఇప్పుడున్న ఆకర్షణ శక్తి కంటే సగమే ఉంది. ఆ తర్వాత అంటే సుమారు క్రీస్తు పుట్టిన 500 సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న మ్యాగ్నెట్ శక్తిపాతం కంటే ఆనాటి శక్తిపాతం 1.5 రెట్లు పెద్దదిగా ఉంది. ఆ తర్వాత ఆ మ్యాగ్నెటిక్ ఆకర్షణాశక్తి పడిపోతూ వచ్చింది. భూమి ఆకర్షణాశక్తి అధ్యయనం చేయడం వలన గతంలోని అనేక మిస్టీరీస్కు సమాధానం దొరికింది. కానీ భవిష్యత్తులో ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎలా ప్రవర్తించబోతుందో ఎవరి ఊహకు అందడం లేదు. ఈ భూమి ఆకర్షణ మనల్ని సూర్యుడి నుండొచ్చే కాస్మిక్ కిరణాల నుండి కాపాడుతుంది. ప్రస్తుతం భూమిలోని ఈ ఆకర్షణాశక్తిలోని తీవ్రత మరింతగా పడిపోతుంది. ఇది ఎటువైపుకు దారితీస్తుందో తెలీదు. పరిస్థితి మరింత భయోత్పాతంగా మారే ప్రమాదం ఉంది. దీనికి ఎవరు సమాధానం చెప్పగలరు? ఎవరు పరిష్కారం చూపగలరు? ఎవ్వరికీ అంతుపట్టని విషయం. ప్రపంచమంతా ప్రార్థనలు. ఎక్కడ చూసినా అన్ని మతాలవారు, అన్ని వర్గాలవారు ఏకమై అవని తల్లి మనుగడ కోసం ప్రార్థనలు చేస్తున్నారు. రోజర్ మైకెల్ని అడుగుతున్నాడు. మిస్టర్ మైకెల్, ఈ భూమి ఆకర్షణాశక్తి మరింత తగ్గితే ఇంకా ఏం జరుగుతుంది? మిస్టర్ రోజర్, ఇప్పుడున్న ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం ఉన్న నార్మల్ పీరియడ్ సుమారు 7 లక్షల సంవత్సరాలుగా కొనసాగుతోంది. దీనికి ముందు 17 లక్షల సంవత్సరాల ముందు రివర్స్ మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్. అంటే ఇప్పుడున్న దక్షిణ ధ్రువం ఉత్తర ధ్రువంగా, ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువంగానే ఉండేవి. గత 45 లక్షల సంవత్సరాల్లో భూమి ఆకర్షణ శక్తి సుమారు 20 సార్లుగా అటు ఇటు కదిలింది. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సుమారు 30,000 సంవత్సరాల క్రితం భూమి ఆకర్షణ శక్తి సుమారు 2000 సంవత్సరాలుగా రివర్స్ అయింది. ఇది అంతుపట్టని విషయం. ఈ ఆకర్షణాశక్తిలోని తీవ్ర మార్పుల వల్ల ధృవాలు మారిపోతాయి. పాత ఖండాలు కలిసిపోయి కొత్త ఖండాలు కూడా ఆవిర్భవిస్తాయి. ఇక జీవరాశి మనుగడ, మనం పీలుస్తున్న ఆక్సిజన్ వంటివి కూడా అతలాకుతలమవుతున్నాయి. నాకు తెలిసినంతవరకు ఈ విశ్వంలో ఒక అసంభవం మాత్రం ఉంది. ఏలియన్సే కాదు, ఈ విశ్వంలో ఎవరూ ఏ ప్లానెట్లోని స్థితిగతుల్ని శాసించలేరు. భూమి ఆకర్షణాశక్తి కూడా మనకు అతీతమైన ఒక శక్తికి మాత్రమే లోబడుంటుంది. అంటే అది గాడ్ కావచ్చు, లేదా మరెవరూ నిర్వచించలేని, అర్థం కాని ఒక మానవాతీత శక్తి అయి ఉండొచ్చు. ఒకవేళ దేవుడే ఉంటే మన ఎర్త్ ప్లానెట్కి ఏదైనా విపత్తు జరిగితే ఆపడా?
ఈ భూమికి వందల కోట్ల సంవత్సరాల చరిత్రుంది రోజర్. ఇన్ని కోట్ల సంవత్సరాల్లో ఎన్నిసార్లు ఈ భూమి మీద ఎన్ని రకాల విపత్తులు వచ్చుంటాయి, ఎన్ని ఎవల్యూషన్స్ జరుగుంటాయి. సైన్సు లెక్క ప్రకారం 40-50 లక్షల సంవత్సరాల క్రితమే ఇక్కడ డైనోసార్లు, రాక్షస బలులు ఈ భూమి ఉపరితలం మీద విచిత్రంగా ఒక్క త్రుటి కాలంలో నశించిపోయాయి. ఇప్పటికీ సరైన కారణం సైన్సుకు అంతుపట్టడం లేదు. అలాగే ఈ భూమి మీద జీవరాశి ఏ క్షణంలోనైనా నశించిపోవచ్చు, తిరిగి కొత్త ఎవల్యూషన్ ప్రారంభం కావచ్చు. అంటే యుగాంతమవుతుందా మైకల్? అలా జరగకూడదని మనమందరము కలిసి ప్రార్థిద్దాం. రోజర్ ఏదో అనబోతుంటే మొబైల్ ఫోన్ మోగింది. Very urgent, some important findings, something something some objects. అర్జెంటుగా కమిటీ రూమ్కు మీరిద్దరూ రావాలి. రోజర్. మైక్, తర్వాత మాట్లాడుకుందాం, సంథింగ్ అర్జెంట్. మరికొద్దిసేపట్లో రోజర్, మైకెల్ కమిటీ హాలు చేరుకున్నారు. అక్కడ అమెరికన్ శాస్త్రవేత్తలే కాకుండా అంతర్జాతీయ శాస్త్రవేత్తలు కూడా సమావేశమై ఉన్నారు. ఆ ఆబ్జెక్ట్ వైపుకు సిగ్నల్స్ పంపారా? పంపాం, అయినా ఎటువంటి రిప్లై రాలేదు. బహుశా అది ఒక ఫ్లయింగ్ సాసర్. అందులో ఆరుగురు రైనో బంధింపబడి ఉండాలి. ఉండొచ్చు, లేకపోవచ్చు. అక్కడి నుండి మనకు కాంటాక్ట్ వచ్చే వరకు ఏమీ చెప్పలేం. ఇంకొక వింత విషయం ఏమిటంటే ఆ ఫ్లయింగ్ సాసర్ మన భూమి మీద నుండి ప్రయోగించే రాకెట్ వేగంతోనే ఇప్పుడు తిరుగుతోంది. ఎలా ఉంది ఆ ఫ్లయింగ్ సాసర్? రంగురంగుల కాంతి కిరణాలను నలువైపులా వెదజల్లుతోంది. ఆ రంగుల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తున్నవి ఎల్లో, రెడ్ కలర్స్. సుమారు 1000 చదరపు అడుగుల వరకు ఉండొచ్చు. అది న్యూక్లియర్ శక్తితో నడుస్తుందేమోనని ఊహిస్తున్నాం. మనం అటాక్ చేయొచ్చా? ప్రమాదం. ఏలియన్స్ మనకు మిత్రులో శత్రువులో ఇంతవరకు అర్థం కాని విషయం. వాళ్ల శక్తి సామర్థ్యాలు కూడా మనకు పూర్తిగా తెలియవు. తొందరపడితే మన ప్లానెట్కే ప్రమాదం వాటిల్లొచ్చు. ఉన్నట్టుండి కలకలం. మిసెస్ ఆల్బర్ట్కు ఆల్బర్ట్ నుండి మొబైల్ ఫోన్కు సంకేతాలొచ్చాయట. ఆ వార్త విని వినగానే రోజర్ స్ప్రింగ్లా లేచాడు. గబగబా అంగలు వేసుకుంటూ బయటకొచ్చాడు. కారిడార్లో మూలగా నిల్చుని మిసెస్ ఆల్బర్ట్ అంటే జూలియట్కు ఫోన్ చేశాడు. 4-5 సార్లు ట్రై చేసిన తర్వాత గాని జూలియట్ లైన్లోకి రాలేకపోయింది. Mrs Juliet, what happened? అటు నుండి జూలియట్ కంఠంలో ఆవదుల్లేని ఆనందం వివరిస్తోంది. I understand. మరో అరగంటలో మీ దగ్గరుంటాను. దయచేసి మీరు ఎవరికీ స్టేట్మెంట్స్ ఇవ్వద్దు. ప్రెస్కు పూర్తిగా దూరంగా ఉండండి. రోజర్ ఫోను డిస్కనెక్ట్ చేసి కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి తగిన ఆదేశాలిచ్చి హుటాహుటిన బయలుదేరాడు. ఇంతకు రిజల్ట్ ఏమైంది? ఏలియన్ నుండి నిశ్శబ్దం. ఇవి చివరి క్షణాలైతే ఒక్కసారి నా భార్యతో మాట్లాడతాను. ఆల్బర్ట్ ఏలియన్ అడిగాడు. అలాగే మేము మా తల్లిదండ్రులతో మాట్లాడతాం. భరత్ వసుధల అభ్యర్థన. ఇవి చివరి క్షణాలుగా కోరుకోవద్దు, మనమందరం బతకాలి అన్నాడు ఏలియన్. ఎలెక్స్ అడిగాడు, ఇప్పుడేమైంది?
మా మాస్టర్ కంట్రోల్స్లో సాంకేతిక లోపాలు ఏర్పడ్డాయి. ఇవి తిరిగి మళ్లీ మా స్వాధీనంలోకి రాకపోతే ఫ్లయింగ్ సాసర్స్ అన్నీ ఎక్కడివక్కడే పేలిపోయే ప్రమాదం ఉంది. అందరిలో భయోద్వేగాలు కమ్ముకున్నాయి. ప్లానెట్ ఎర్త్కు దీనివల్ల ప్రమాదం రావచ్చు. ఈ ఫ్లయింగ్ సాసర్స్లో నుండి భయంకరమైన న్యూక్లియర్ రేడియేషన్ వెలువడి మీ ప్లానెట్కెంతో హాని చేస్తాయి. అప్పుడే 2 ఫ్లయింగ్ సాసర్లు సముద్ర గర్భంలో పేలిపోయాయి. అవి రెండు రెండు అణుబాంబులతో సమానం. అందువలన భూమంతా కంపించింది. దీనివల్ల భూమిలోని ఆకర్షణాశక్తిలో అనేక మార్పులొచ్చాయి. వాతావరణంలోని సమతుల్యం పడిపోయింది. ఆల్బర్ట్ మరోసారి అభ్యర్థించాడు. ఒక్కసారి నా భార్యతో మాట్లాడతాను ఏలియన్. అలాగే, కానీ ఫ్లయింగ్ సాసర్లో సిగ్నల్స్ను క్యాచ్ చేసే పరికరాలు కూడా సరిగ్గా పనిచేయడం లేదు, ప్రయత్నించండి. ఆల్బర్ట్ 2-3 సార్లు ఫోన్ చేశాడు. కానీ ఆ వెనువెంటనే సిగ్నల్ ఫెయిల్ అవుతోంది. ఏలియన్ నుండి మళ్లీ స్పందన. ఇప్పుడు రెండే రెండు మార్గాలున్నాయి అలెక్స్. ఒకటి, మేమంతా బ్రతికి మీరు చనిపోవడం, లేదా మీరందరూ బ్రతికి మేం చనిపోవడం. మేము ఆరుగురం, మాతోబాటు మా రైనో చనిపోవడానికి ఎప్పటికీ సంసిద్ధమే. కానీ ప్లానెట్ ఎర్త్కు ఎటువంటి ఆపద రాకూడదు అన్నాడు అలెక్స్. ఏలియన్ నుండి నవ్వులాంటి శబ్దం. మీరంటే మీ ఏడుగురు కాదు, భూమిలోని లైఫ్ అంతా అని అర్థం. ఒక్కసారి శ్మశాన నిశ్శబ్దం ఆవహించినట్టయింది. Pin drop silence. Alex కంఠస్వరం బలహీనమైంది. ఏమైంది రిజల్ట్? ఫెయిల్ అయింది. మళ్లీ అందరిలో భయం ఆవహించింది. ఏలియన్ తిరిగి అన్నాడు. అనేక కాంతి సంవత్సరాలు కోట్ల మైళ్ల దూరాన్ని భారరహిత స్థితిలో ప్రయాణం చేయడం వల్ల మా క్రోమోజోమ్స్కు ఫలదీకరణ శక్తి పోయిందని అనుమానం. అవి తిరిగి అనేక నెలలు, సంవత్సరాలు మీ భూమి గురుత్వాకర్షణ శక్తిలో మనగలిగినప్పుడు మాత్రమే తిరిగి ఫలదీకరణ శక్తిని సంగ్రహించుకుంటాయి. ఆ తర్వాత మాత్రమే ఫెర్టిలిటీ సంతరించుకుంటుంది. ఏలియన్ అన్నాడు. భరత్ తొందరపాటు వల్లనే రోబోట్స్ అన్నీ నిర్వీర్యమయ్యాయి. చివరకు మిగిలిన ఈ ఒక్క రోబోట్ చేతిలోనే ఫ్లయింగ్ సాసర్స్ కమాండ్స్ ఉన్నాయి. ఇప్పుడందరం భూమి ఉపరితలం మీదకు చేరుకుందాం. ఆ మాటకు అందరికీ పోయిన ప్రాణాలు తిరిగొచ్చినట్లయింది. ఏలియన్ కమాండ్ ఇచ్చాడు. భరత్ క్యాబిన్లోని ఆ రోబోట్ తన చేతిలోని టార్చును ఆ స్క్రీన్ వైపుకు చూపి క్లిక్ క్లిక్ అనిపించాడు. దానిలోంచి వెలువడిన ఒక వైలెట్ కాంతిపుంజం ఆ స్క్రీనుకు తాకగానే దానిలోంచి అక్షరాలు పరిగెత్తడం మొదలుపెట్టాయి. రోబోట్ ఆపరేట్ చేయడం మొదలుపెట్టాడు. ఇక్కడ సముద్రం అంతర్భాగంలో ఉన్న ఆ ఫ్లయింగ్ సాసర్ క్రమంగా పైకి రావడం ప్రారంభించింది. అలాగే స్పేస్లో ఉన్న ఫ్లయింగ్ సాసర్ కూడా ఎంతో వేగంతో భూమి వైపుగా ప్రయాణం ఆరంభించింది. మరికొన్ని నిమిషాల్లో సముద్రం అడుగునున్న ఫ్లయింగ్ సాసర్ సముద్ర ఉపరితలానికి చేరి అటు నుండి గాల్లోకి లేచింది. ఫ్లయింగ్ సాసర్లో నలువైపులా విండోస్ తెరుచుకున్నాయి. ఒక్కసారి రివ్వుమని గాలి లోపలికొచ్చింది. ఆ నలుగురికి ఆనందోద్వేగం. రైనో అయితే మోరెత్తి తోకాడిస్తూ స్టీవ్ ఎలెక్స్ పాదాల్ని నాకడం మొదలుపెట్టింది. Thank you alien, thank you అందరూ ముక్త కంఠంతో అరిచారు.
ఆల్బర్టుకు హఠాత్తుగా మొబైల్లో సిగ్నల్ వచ్చింది. అవతల నుండి జూలియట్కు ఆల్బర్ట్ గొంతు వినపడగానే ఆమెలో దుఃఖం కట్టలు తెంచుకుంది. Albert, how are you, how are you Albert? ప్రశ్నల మీద ప్రశ్నలు. ఫైన్. ఆ పైన మాటలు పెగళం లేదు ఆల్బర్ట్కు ఆనందంతో. How are you? మేమందరం సేఫ్. ఇంతకీ ఎక్కడున్నారు? ఇన్ని రోజులు పసిఫిక్ సముద్రం అడుగున, ఇప్పుడే భూమిపైకి చేరుకున్నాం. ఇంతలో టక్కుమని వాయిస్ డిస్కనెక్ట్ అయింది. హలో హలో ఇరువురు అరుస్తున్నారు. అటూ ఇటూ కానీ ఏమీ వినిపించడం లేదు. ఏలియన్ నుంచి వాయిస్, ఆల్బర్ట్ స్టాప్ టాకింగ్, మనం ఆపరేషన్ చివరి దశకొచ్చాం. మళ్లీ అందరి గుండెల్లో విమానాలు పరిగెత్తాయి. మరికొద్ది నిమిషాల్లో అందరూ సముద్ర తీరానికి చేరుకుంటారు, ఏలియన్ అన్నాడు. చూస్తుండగానే ఫ్లయింగ్ సాసర్ సముద్ర ఉపరితలం నుండి సముద్ర తీరానికి చేరి అక్కడ ల్యాండ్ అయింది. విండోస్లోంచి అందరికీ బయట ఇసుక తిన్నెలు కనబడుతున్నాయి. అందరి మనసుల్లో కేరింతలు, ఆనందం, ఉత్సాహం. హఠాత్తుగా ఫ్లయింగ్ సాసర్ డోరు తెరుచుకుంది. అందులోంచి ఒక నిచ్చెన కిందకు జారింది. Good bye Alex, Christy, Albert, Steve. మీరు మీ డాగును తీసుకుని దూరంగా పరిగెత్తండి. మీరున్న ఫ్లయింగ్ సాసర్ కొన్ని క్షణాల్లో పేలిపోతుంది. మరో సమాధానం కోసం ఎదురు చూడలేదు. బిలబిలమని ముందుగా రైనో, ఆ వెనక ఆ నలుగురు మరికొద్ది సెకండ్లలో ఫ్లయింగ్ సాసర్ నుండి దూకారు. దూరంగా పారిపోండి. ఏలియన్ చివరి హెచ్చరిక వారి చెవుల్లో మారుమ్రోగుతోంది. ఫ్లయింగ్ సాసర్ బద్దలవుతోంది. ఆ నలుగురు రైనో బయటపడగానే ఫ్లయింగ్ సాసర్ ఒక్కసారి రైమని గాల్లోకి లేచింది. వాళ్లంతా చూస్తుండగా ఆ సాసర్ మళ్లీ సముద్రం మీదుగా పోతూ సముద్రం మధ్యకు వెళ్లి ఒకసారిగా పేలిపోయింది. ఒక్కసారిగా భగ్గుమన్న జ్వాలలు. ఆ జ్వాలల్లో ఆకాశానికి ఎగిసిన మంటల్లో ఫ్లయింగ్ సాసర్ నుజ్జునుజ్జయి సముద్రంలో కరిగిపోయింది. ఆ నలుగురు అప్రభితులై శిలా విగ్రహాల్లా నిల్చుండిపోయారు. అలాగే అందరి గుండెల్లో తడి. Alien, alien, thank you alien. ఇప్పుడు భరత్ వసుధల భవితవ్యం ఏలియన్ ప్రారంభించాడు. భరత్ అండ్ వసుధ, మీ ఇద్దరినీ ఇంతకాలం మా చెరలో ఉంచాం, మిమ్మల్ని స్వాధీనపరుచుకున్నాం. కానీ మా ప్లానెట్ నుండి ఇప్పుడు మేమిద్దరమే మిగిలిపోయాం. ఈ ఫ్లయింగ్ సాసర్, ఇలాంటి అనేక ఫ్లయింగ్ సాసర్స్, వాటిలో పొందుపరిచిన అద్భుతమైన సైన్సు పరిజ్ఞానం, ఇవన్నీ మీ స్వాధీనంలోకొస్తాయి. ఈ విశ్వాన్ని శాసించొచ్చు మీరిద్దరూ. కానీ ఒకే ఒక కండిషన్. భరత్ వసుధలు మొహామొహాలు చూసుకున్నారు. ఇప్పుడు ఈ కొత్త కండిషన్ ఏమిటి? ఇద్దరిలో ఉద్వేగం. చెప్పు ఏలియన్, భరత్ అన్నాడు. మీరు మా ఇద్దరికీ వారసులు కావాలి. మా శరీరాలు శిథిలమయ్యాయి. మేమిద్దరం ఏ క్షణమైనా మరణించొచ్చు. 1000 సంవత్సరాలకు పైగా విశ్వమంతా తిరుగుతున్నాం. నిజం చెప్పాలంటే మేం విసిగిపోయాం. మేము మరణించాలని తపించిపోతున్నాం. భరత్ వసుధలు నిశ్చేష్టులయ్యారు. వారసులు అంటే ఏమిటి? కూడబలుక్కుని అడిగారు.
మీకు మరో 1000 సంవత్సరాలు ఆయుష్నిచ్చే సైన్సు పరిజ్ఞానాన్నిస్తాం. ఆకలి దప్పులుండవు. ఎప్పుడూ మిమ్మల్ని ఆనందంలో ముంచే టాబ్లెట్స్నిస్తాం. వాటి ఫార్ములాలు చెబుతాం. ఈ భూమిని మీ ఆధీనంలోకి తెచ్చుకునే అపూర్వ విజ్ఞాన సంపదను మీకు ఇస్తాం. ఈ భూమంతా మీ పాదాక్రాంతమవుతుంది. మా దగ్గర లక్షల సంవత్సరాలు కృషి చేసి సాధించిన సైన్సు పరిజ్ఞానం ఉంది. మా సైన్సు పరిజ్ఞానం ఈ విశ్వంలోనే తిరుగులేంది. ఈ భూమంతటికి మీరు తిరుగులేని రారాజు, రారాణి అవుతారు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఈ నిశ్శబ్దంలో భరత్ వసుధల కళ్లల్లో కోటి కోటి ప్రశ్నలు, సందేహాలు, భయాలు. భరత్ అన్నాడు, మీ వారసులా ఎలా అవుతాం? కొన్ని గంటల్లో మీ శరీర నిర్మాణాన్ని మార్చివేస్తాం. మిమ్మల్ని అచ్చు మా ఏలియన్స్ లాగా మార్చేస్తాం. మా ప్లానెట్లోని జీవ పరిణామానికి అనుగుణంగా మీ శరీరంలో ప్రతి జీవకణం మార్చివేయబడుతుంది. దేనికోసం ఏలియన్స్? మీరు మా వారసులయ్యాక మా జీవరాశిని కాపాడాలి. ఈ క్రోమోజోమ్స్ను తిరిగి ఫలదీకరణం అయ్యేట్టు చెయ్యాలి. తిరిగి మన సంతతి ఆవిర్భవించాలి. ఈ గురుతర బాధ్యత మీ మీదుంటుంది. తిరిగి ఎవల్యూషన్ జరిగి పునరుద్భవించే మా జీవరాశికి మీరే ఆది దంపతులవుతారు. మీరే యాడమ్ ఈవులు. ఈ అపూర్వ గౌరవం, విజయం మీకే దక్కుతుంది. ఈ 1000 సంవత్సరాలు మీరు మీ దేవతల్లా జీవించండి, భోగించండి. మీరు నిరంతరం కావలసినంత సుఖం, సంతృప్తిలో మునిగి తేలండి. ఆ ఇద్దరూ మాట్లాడలేదు. ఏమంటారు? అంగీకరించమని ప్రాధేయపడుతున్నాను. ఆ అదృష్టం మీ ఇద్దరినే వరించింది. భరత్ వసుధలు మౌనంగా ఉండిపోయారు. చెప్పు వసుధ. ఏలియన్ ఈసారి వసుధను అడిగాడు. ఏలియన్, ల్యాబొరేటరీలో పెరిగే సంతతికి తల్లి కావాలని నేను కోరుకోవడం లేదు. మా భూమిలో తల్లులు నవమాసాలు మోసి బిడ్డల్ని కనాలి, వాళ్లకు పాలివ్వాలి. ఆ పిల్లల మలమూత్రాల్ని రోబోట్స్తో కాకుండా తల్లులే శుభ్రపరచాలి. అది ఆనందంతో, ప్రేమతో. పెరిగి పెద్దయిన పిల్లలతో కష్టసుఖాలు అనుభవించాలి. మా కళ్లల్లో ఎప్పుడూ ఆనంద వీచికలే కాకుండా అప్పుడప్పుడు కన్నీళ్ల మేఘాలు కూడా నిండుకోవాలి. మాకు ఈ 100 సంవత్సరాల జీవితమే పూర్ణాయుష్షు. అదే మీ 1000 సంవత్సరాలతో సమానం. కష్టసుఖాలు, చీకటి వెలుగులతో సమ్మిళితమైన జీవితమే మాకర్థమైన జీవితం. కష్టపడిన తర్వాతొచ్చే మా ప్లానెట్లోని సుఖం మీ ప్లానెట్లోని నిత్య ఆనందం, భోగం కంటే ఎన్నో రెట్లు గొప్పదిగా భావిస్తాం ఏలియన్. భరత్, నువ్వైనా వసుధకు నచ్చజెప్పు. నో, నేను పూర్తిగా ఈ ఈవ్తో ఏకీభవిస్తున్నాను. నా ఈవ్ అడుగుజాడల్లోనే నడుస్తాను. మరొకసారి ఆలోచించండి, ఏలియన్ అభ్యర్థన. ఇక ఆలోచించాల్సింది ఏముంది ఏలియన్? కష్టాలు, కన్నీళ్లు, వ్యాధి, ముసలితనం, సుఖదుఖాలు, దగ, మోసాలు, ఆత్మీయతలు, అనురాగాలతో కూడిన మా 100 సంవత్సరాల ఆయుష్ల్నే మేము కోరుకుంటాం, ప్రేమిస్తాం. మీ స్వర్గం, భోగం, ఈ విశ్వాధిపత్యం మాకక్కర్లేదు. మేము మనుషులం. ఎప్పటికీ మా ప్లానెట్లోనే అసంపూర్ణ జీవితంలో పూర్ణత్వాన్ని అన్వేషించే మనిషి జీవితమే కావాలి. మేము మీ వారసులం ఎప్పటికీ కాలేం.
అంతేనా మీ నిర్ణయం? ఏలియన్ అడిగాడు. అవును, అంతే, ఇద్దరూ ముక్త కంఠంతో అన్నారు. మేము మీ టార్చర్ కూడా భయపడం, భరత్ దృఢంగా పలికాడు. కొన్ని నిమిషాల నిశ్శబ్దం ఏరులై ప్రవహించింది. భరత్ వసుధల్లో ఏదో అనిర్వచనీయమైన ప్రశాంతత. కొంతసేపయ్యాక ఏలియన్ అన్నాడు, మీ ఇద్దరికీ నా అభినందనలు. మీలాంటి మనుషులు మా ప్లానెట్లో జీవించుంటే మా ప్లానెట్ ఇంకా ఇప్పటికీ సజీవంగా ఉండేది. ఇన్నాళ్లు మేం వెతుకుతున్న నిజమైన వారసులు మీరిద్దరే. ఈ సైన్సు పరిజ్ఞానాన్ని, ఈ ఫ్లయింగ్ సాసర్స్ని అన్నింటినీ మీకు అప్పగిస్తున్నాం. ఇప్పుడున్న ఫ్లయింగ్ సాసర్లోనే మా ప్లానెట్లోని కోట్ల జీవరాశుల క్రోమోజోమ్స్ భద్రపరిచున్నాయి. ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి, ఏలియన్ కొనసాగించాడు. అదిగో మా చివరి రోబోట్, దాని కంట్రోల్ మీరు తీసుకోండి. అతని చేతిలోని టార్చును మీరు స్వాధీనపరచుకోండి. భరత్ అందుకున్నాడు ఆ టార్చుని. ఎదురుగా ఆ స్క్రీన్ మీద టార్చ్ ఫోకస్ చేసి ఆన్ చేయండి. మా పరిజ్ఞానమంతా మీ భాషలోకి ట్రాన్స్లేట్ అయ్యి ఒక్కొక్క ఫైలు తెరవబడుతుంది. ఆ ఫైల్స్లోని మా అపూర్వ సైన్సు పరిజ్ఞానంతో పాటు ఈ ఫ్లయింగ్ సాసర్స్ను అన్నింటినీ ఎలా కమాండ్ చేయాలో, ఎలా కంట్రోల్ చేయాలో అర్థమవుతుంది. మరి మీరేం చేస్తారు? మా ఇద్దరికీ కౌంటుడౌన్ మొదలైంది. మరి కొన్ని నిమిషాల్లో మేమిద్దరం మరణించబోతున్నాం. నో! భరత్ వసుధలు అసంకల్పితంగా అరిచారు. లేదు, ఇది మా నిర్ణయం. మా ప్లానెట్ నశించిపోయింది. మాకు ఈ విశ్వంలో నిలువ నీడ లేకుండా పోయింది. మా పరిజ్ఞానాన్ని, క్రోమోజోమ్స్ను మీ ఇష్టం వచ్చినట్లు ఉపయోగించుకోండి. మేము మా చిట్ట చివరి ట్యాబ్లెట్స్ను మింగాం. మరికొద్ది నిమిషాల్లో మరణిస్తాం. మేము మా ప్లానెట్లోని నిశ్శబ్ద వారసత్వంలో ఐక్యమైపోతాం. మేమిద్దరము ఈ ఫ్లయింగ్ సాసర్లోనే ఉన్నాం. మా చుట్టూ ఉన్న ఈ మెటాలిక్ ఛాంబర్ క్రమక్రమంగా కరిగిపోతుంది. ఆ అగ్నిలో పడి దహించుకుపోతాయి మా శరీరాలు. మా ఆనవాళ్లు కూడా మీకు లభ్యం కావు. మా ఏలియన్స్ ఎప్పటికీ మీకు అంతుపట్టని మిస్టరీగానే ఉండిపోతారు. మా మిస్టరీ సాధించడానికి ఏకైక మార్గం మీ దగ్గరే ఉంది. ఆ తాళం మీకే ఇస్తున్నాం. ఏంటది? భరత్ అడిగాడు. మా క్రోమోజోమ్స్ను పరిరక్షించండి. వాటి నుండి మేం మళ్లీ ఉద్భవిస్తాం. ఇదే మా చివరి కోరిక. ఇవే మా చివరి మాటలు. Good bye. Voice disconnect అయింది. ఏలియన్స్! ఏలియన్స్! భరత్ వసుధల ఆక్రందనలు అరణ్య రోదనలే అయ్యాయి. జూలియట్కు ఆల్బర్ట్ ఇచ్చిన సంభాషణ సమాచారం నుండి పసిఫిక్ సముద్రం గురించి క్లూ దొరికింది. ఆగ మేఘాల మీద వాళ్ల సైనిక పటాలంతో పసిఫిక్ సముద్రమంతా నింపేశారు అమెరికన్స్. ఎలక్స టీమును అతి తక్కువ వ్యవధిలోనే గుర్తించారు. ఆ మరుక్షణమే హెలికాప్టర్స్లో అందరూ చేరుకున్నారు. వారి చుట్టూ దిగ్బంధం. వారెవ్వరితో మాట్లాడడానికి వీల్లేదు. ఈ భూమంతా వాళ్ల రాక కోసం ఎదురుచూస్తోంది, ప్రార్థన చేస్తోంది. అదే సమయంలో ఇక్కడ భరత్ వసుధతో అంటున్నాడు, ఇప్పుడు మనం ఈ భూమిని శాసించే చక్రవర్తులం. కమాండ్స్, కంట్రోల్స్ అన్నీ అవగాహన అవుతున్నాయి. వసుధ భరత్ను కౌగిలించుకుంది ప్రేమతో. భరత్ ఆమెను ఆలింగనం చేసుకున్నాడు మురిపంగా. వారిద్దరి మధ్య కాలం ఆగిపోయిన అనుభూతి.
వసుధ భరత్ చెవిలో గుసగుసలాడబోయింది. భరత్ సున్నితంగా అన్నాడు. ఇప్పుడు మన మాటల్ని ఎవరూ వినరు వసుధ. ఈసరికి ఏలియన్స్. వసుధ భరత్లిద్దరికీ గుండె బరువెక్కింది. కళ్లల్లో నీళ్లు నిండుకున్నాయి. తేరుకున్నాక ఇప్పుడేం చేద్దాం? మనం మన ఊరు వెళ్ళిపోదాం భరత్. అవును వసుధ, మన ఇంటి చుట్టూ అందమైన గార్డెన్స్ పెంచుకుని ఇద్దరం కలిసి సేద్యాన్ని చేద్దాం. భూమాతను నమ్ముకుందాం. విజ్ఞానానికి స్వస్తి చెబుదాం. అవును, ఎంతవరకు సాధించిన ఈ విజ్ఞానం చాలు. వసుధ కళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నాయి. అవును, రేడియేషన్ నుండి భూమిని రక్షించుకునే విజ్ఞానాన్ని మాత్రమే స్వీకరిద్దాం. అప్పుడే మన పుడమి తల్లి పచ్చగా కలకాలం ఉంటుంది. మరి మనం ఉన్న ఈ ఫ్లయింగ్ సాసర్ని ఏం చేద్దాం? మనం మన అమ్మ ఒడిలోకి చేరుకుందాం. ఆ తర్వాత ఈ ఫ్లయింగ్ సాసర్ని పేల్చివేద్దాం. ఎక్కడా? సముద్ర మధ్యంలో. ఆ క్రోమోజోమ్స్ అన్నీ మన భూమిలోనే విలీనమవుతాయి. తిరిగి అవి మొలకెత్తితే, వాటి నుండి వాళ్ల జీవరాశి ఎవల్యూషన్ మొదలైతే? ఇది ఏలియన్ చివరి కోరిక, అవునా? కానీ తీర్చలేం. దీనివల్ల మన భూమిలోని జీవరాశికి విపత్తొస్తే? మనల్ని మన భూమిని ఏలియన్స్ కాపాడారు. వారు తలుచుకుంటే ఈ భూమి మీద ఆకుపచ్చదనమంతా ఒక క్షణంలో హరించుకుపోయేది. మన జీవరాశంతా మృత్యు ఒడిలోకి జారిపోయేది, అవునా అన్నాడు భరత్. ఈ విషయం ఎప్పటికీ మనిద్దరి మధ్యనే ఉండిపోవాలి, ఓకేనా? ఓకే. మనం వాళ్లకు ఎప్పటికీ రుణపడి ఉంటాం వసుధా. ఒకవేళ వాళ్ల ఎవల్యూషన్ ప్రారంభమైనా ఎప్పటికొచ్చాను వసుధా? కొన్ని లక్షల సంవత్సరాలో, కొన్ని కోట్ల సంవత్సరాలో. అప్పటికి ఈ భూమి స్వరూపమే మారిపోతుంది. వసుధా, ఈ భూమి ఒక్కటే మన కుటుంబం కాదు, ఈ విశ్వమంతా కూడా మన కుటుంబమే, అవునా? వసుధకు ఈసారి ఆ మాటలకు తన ఆలోచనల్లో స్పష్టతొచ్చింది. అవును Bharat, let us go ahead. Vasudha, మరికొన్ని గంటల్లో మన అమ్మ ఒడిని చేరుకుంటాం. అక్కడ మనిద్దరం సురక్షితంగా దిగిన తర్వాత ఈ ఫ్లయింగ్ సాసర్ను పేలిపోయేటట్టు చేస్తాను. అప్పుడు వసుధ తన గుప్పెట విప్పింది. ఆమె గుప్పెట్లో 2 లవ్ టాబ్లెట్స్ ఉన్నాయి. నీకొకటి నాకొకటి చేతిలో పెట్టింది వసుధ. మనిద్దరికేనా? అవును, మనం యాడమ్ ఈవులు కదా భరత్. మనిద్దరికే ఈ అమృతం, మనిద్దరికీ మాత్రమే ఈ అమృతం. ఇద్దరి కళ్లల్లో నీళ్లు నిండుకున్నాయి. అవి కన్నీళ్లు కాదు, స్వర్గలోకం నుండి జాలువారిన అమృతధారలు. ఒక సంవత్సరం తర్వాత ఇండియాలో వసుధ ఒడిలో ఓ చంటి పాపాయి. ఆ పక్కనే భరత్. ఆ ఇద్దరూ ఆ పాపాయి వైపు మురిపెంగా చూస్తున్నారు. ఎదురుగా టీవీలో వాళ్లకు సంవత్సరం క్రితం తీసిన ఆనాటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. అందులో ఆ స్టేజి మీద Bharat, Vasudha, Albert, Alex, Christy, స్టీవులు కూర్చున్నారు. రైనో ఆ పక్కగా నుంచుంది. భరత్ మాట్లాడుతున్నాడు. మైకు ముందు ఎదురుగా వేల కెమెరాలు, లక్షల జనం.
ఈ విధంగా మా ఒడెస్సీ, మా అద్భుత ప్రణయ ప్రయాణం జరిగింది. మా ఇద్దరినీ ఏలియన్స్ దయతో భూమి మీద విడిచిపెట్టి తమ క్రోమోజోమ్స్ ల్యాబొరేటరీని నిర్వీర్యం చేసి తమ స్పేస్షిప్ను పేల్చివేశారు. కారణం వాళ్ల క్రోమోజోమ్స్ పూర్తిగా ఫలదీకరణ చెందకుండా ఫెయిల్ అవడమే. మమ్మల్ని భూమి మీద దింపిన ఫ్లయింగ్ సాసర్ సముద్ర మధ్యలో పేలిపోయింది. ఏలియన్స్కు మనమంతా ఎంతో రుణపడున్నాం. ఎదురుగా వందల వేల మంది కరతాళ ధ్వనులు. దిగంబర అంచులకు పయనించిన ఆ కరతాళ ధ్వనులు మరికొన్ని ఏలియన్స్ ప్రపంచాలను కూడా తాకుండాలి. భరత్ వీడియో స్విచ్ ఆఫ్ చేశాడు. వీడియోలో దృశ్యం ఆగిపోయింది. ప్రపంచానికి అంత అందమైన అబద్ధాన్ని చెప్పావు భరత్. ఏలియన్స్ ఈ భూమి మీద ఏదో ఒక రోజున ఉద్భవిస్తారన్న విషయం మనిద్దరికే తెలుసు. అవును డియర్, ఈ విశ్వంలో రాబోయే జీవ పరిణామ దశలకు మనం విత్తనం వేశాం. ఒకానొక రోజున మరొక జీవరాశి పెరుగుతుంది. వాళ్ళిద్దరికీ మనం యాడమ్ ఈవులు, అవునా? అవును భరత్. గుడ్. భరత్ కళ్ళల్లోకి మురిపంగా చూస్తూ అంది వసుధ. ఇంతకీ మన బాబుకి ఏం పేరు పెడదాం? ఉన్నట్టుండి మొబైల్ ఫోన్ మోగింది. అవతల నుండి Alex. Congratulations Mrs and Mister Bharat. కొత్తగా పుట్టిన మీ జూనియర్కు మా ఇరువురి శుభాకాంక్షలు. ఇంతకీ ఏం పేరు పెడుతున్నారు? మీరే చెప్పండి అలెక్స్. నేను క్రిస్టి అందుకనే ఫోన్ చేస్తున్నాం. మీ జూనియర్కి పేరును చొరవ తీసుకుని సజెస్ట్ చేయదలుచుకున్నాం. అనుమతిస్తారా? మోస్ట్ welcome mister Alex, చెప్పండి. ఏలియన్. ఇంతటితో ఏలియన్ అనే నవల కంప్లీట్ అయిందండి. ఈ నవల ఎలా ఉందండి? మన శ్రోతలు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.